శబరిమల సన్నిధానం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి మండల పూజలు అయితే ప్రారంభమైన నేపథ్యంలో తొలి రెండు రోజులు పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు విపరీతంగా అయ్యప్ప స్వామి భక్తుల రాకైతే మనకు కనిపించింది. రోజు మొత్తం మీద ఒక్క రోజులోనే కేరళ హైకోర్టుకు సంబంధించి దీనిపైన ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. మొత్తం మీద ఒక్క పదిహేడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు ఆ ఒక్క రోజులోనే కొండపైన రెండు లక్షల మంది భక్తుల్ని ఎందుకు అనుమతించారని కూడా కేరళ హైకోర్టు ట్రావెన్కోర్ దేవస్థానంపై తీవ్ర స్థాయిలో మండిపడడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే అక్కడ కొత్తగా అమీబా వైరస్ అనేది కూడా వ్యాప్తి చెందడం జరుగుతుంది. ఎందుకంటే పంబా నదిలో నీళ్లు లేకపోవడం కారణంగా ఈ అమీబా వైరస్ బాగా వ్యాప్తి చెందుతుందని కూడా శాస్త్రవేత్తలు అయితే చెప్పడం జరిగింది. సో నీళ్లు తక్కువగా ఉన్న ప్రాంతంలో, ప్రవాహం లేని ప్రాంతంలో, చలి ఎక్కువగా ఉన్న ప్రాంతంలో దీని వ్యాప్తి చాలా తీవ్రంగా ఉంటుందని, ఇది సాధారణంగా వచ్చే వైరస్ అయినప్పుడు కూడా ఇది మానవ శరీరంపై అత్యంత ప్రభావాన్ని చూపుతుందని, ముఖ్యంగా బ్రెయిన్ ఈటింగ్ వైరస్గా దీన్ని పిలుస్తూ ఉంటారు. సో ఇది మనిషి శరీరంలోకి వెళ్ళిన వెంటనే పని మొదలు పెడుతుంది. దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. వెంటనే జ్వరం వస్తుంది, దాంతోపాటుగా విరోచనాలు అవుతాయి. క్రమక్రమేణా మనిషి నీరసపడిపోవడంతో పాటు చిన్నగా బ్రెయిన్ మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందని కూడా శాస్త్రవేత్తలు అయితే చెప్పడం జరిగింది. అయితే గత రెండు రోజుల నుంచి పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖులో పంబలో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అధికారులు దీనికి సంబంధించి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయడంతో పాటు టైం స్లాట్ టోకెన్ ఉన్న వాళ్ళని మాత్రమే కొండపైకి అలౌ చేయడం జరుగుతుంది. రోజువారీ మొత్తం మీద డెబ్బై ఐదు వేల మందిని మాత్రమే అలౌ చేస్తామని ట్రావెన్కోర్ దేవస్థానం హైకోర్టుకి స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటుగానే అక్కడ పూర్తి స్థాయిలో ఈ విధంగా ప్రణాళిక రచించుకొని టైం స్లాట్ ఉన్న డెబ్బై వేల మందిని, వాటితో పాటుగా టైం స్లాట్ లేకుండా స్పాట్ బుకింగ్లో వచ్చిన ఐదు వేల మందిని అయితే పైకి పంపడం జరుగుతుంది. ఇలా శబరిమల సన్నిధానం కానీ పంబ వద్ద కానీ ప్రస్తుతం అయితే పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చిందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి కార్తీక మాసం పూర్తి అయిపోయిన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల నుంచి పూర్తిగా కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్షలో ఉండాలని చాలామంది స్వాములు అయితే భావిస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో ఆ కార్తీక మాసం పూర్తయిన నేపథ్యంలో ఇప్పటి నుంచి ఇరుముళ్ళ ప్రక్రియ వేగవంతం అవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ప్రక్రియ వేగవంతమైన నేపథ్యంలో వచ్చే వారం రోజుల్లో మళ్ళీ శబరిమలకు తెలుగు ప్రజల తాకిడి భారీగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే పంబలో స్నానాలు చేసేటప్పుడు పంబలో కాకపోయినా ఇతర పుణ్యక్షేత్రాలు చాలామంది ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుని కాణిపాకం కానీ లేదంటే ఇతర తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ క్షేత్రాలన్నీ దర్శించుకొని దాని తర్వాత తమిళనాడులోకి ఎంటర్ అవుతారు. దాని తర్వాత కేరళలోకి ఎంటర్ అవడం అయితే జరుగుతుంది. మళ్ళీ రిటర్న్లో కూడా ఇలాంటి ప్రాసెసే ఉంటుంది. చాలామంది ఏడు రోజులు ట్రిప్ పెట్టుకుంటారు, పది రోజులు ట్రిప్ కూడా పెట్టుకుంటారు. ఇలా ట్రిప్ పెట్టుకున్న క్రమంలో ఎక్కడెక్కడైతే చాలా ప్రాంతాల్లో చాలా పుణ్యక్షేత్రాలు వీళ్ళంతా నదీ స్నానాలు కూడా ఆచరించడం జరుగుతుంది. ఇలా నదీ స్నానాలు ఆచరించేటప్పుడు ఇలా నీళ్లు తక్కువగా ఉన్న ప్రాంతంలో అమీబా లాంటి వైరస్లు వచ్చి మానవ శరీరంపై చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉన్న క్రమంలో ముఖ్యంగా ఎక్కడైతే నదీ స్నానాలు చేస్తుంటారో అక్కడ స్వాములు ముక్కు మూసుకొని నీళ్ళలోనే మునగాలని, సాధ్యమైనంత వరకు మూడు మునకలు తలను ముంచేసి బయటికి రావాలని కూడా వీళ్ళైతే డాక్టర్లు కానీ శాస్త్రవేత్తలు కానీ చెప్పడం జరుగుతుంది. బయటికి వచ్చిన తర్వాత ఎక్కడైనా షవర్లు ఉంటే అక్కడ ఇంకోసారి స్నానం చేయడం బెటర్ అని, ముఖ్యంగా దీక్షలో ఉన్న వాళ్ళు సోపులు లాంటి డెటాల్ లాంటివి కానీ వాడకూడదు, వాడరు కూడా. కానీ పరిస్థితి రీత్యా అక్కడికప్పుడు జ్వరం వస్తే ఖచ్చితంగా ఇలాంటివి వాడితే శరీరం పైన ఇంపాక్ట్ తగ్గే అవకాశం ఉందని, వీటితో పాటుగా మీరు ముఖ్యంగా కొండ ఎక్కేటప్పుడు, శబరిమల కొండ ఎక్కేటప్పుడు మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ముందుగా వాటికి సంబంధించిన డాక్యుమెంట్తో పాటు మీకు సంబంధించిన మెడిసిన్ కూడా ఖచ్చితంగా క్యారీ చేయాలని కూడా డాక్టర్లు అయితే సూచిస్తున్నారు. వీటితో పాటుగా శబరిమల కొండ ఎక్కేటప్పుడు ఒక రకమైన డ్రింక్ వాటర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అవి కొంచెం వేడిగా ఉంటాయి, ఎర్రగా కూడా ఉంటాయి. ఇలాంటి డ్రింక్ ఎక్కువగా తీసుకోవడం వల్ల లోపల బాడీ లోపలికి వెళ్ళిపోయిన బ్యాక్టీరియాని అది అడ్డుకోవడంలో ఎంతో ఉపయోగపడుతుందని రోగనిరోధక శక్తిని ఎక్కువ పెంచేందుకు ఇది బాగా తోడ్పడుతుందని కూడా ట్రావెన్కోర్ దేవస్థానం చెప్తుంది. వాటితో పాటుగా డాక్టర్లు కూడా చెబుతున్నారు. సో మీరు శబరిమల కొండ ఎక్కేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు ఈసారి ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే గతంలో లాగా పరిస్థితి లేదు. ఏళ్ళు మారే కొద్దీ అక్కడ భక్తుల తాకిడి భయంకరంగా పెరిగిపోతూనే ఉంది. గత మూడేళ్లలో ఈ ఈ సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. ట్రావెన్కోర్ దేవస్థానం దీనికి సంబంధించి ఏర్పాట్లు చేయడంలో ప్రతిసారి విఫలమవుతుందని సామాన్య అయ్యప్ప స్వామి భక్తుడు శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పడం అయితే జరుగుతుంది. ఈ క్రమంలోనే పద్దెనిమిది మెట్లు ఎక్కేటప్పుడు ముఖ్యంగా పిల్లల విషయంలో, దాంతోపాటుగా నదీ స్నానాలు చేసేటప్పుడు మన ఆరోగ్యం విషయంలో రెండింటిలో జాగ్రత్తలు తీసుకోవాలి. గడిచిన సంవత్సరం పాటుగా తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ప్రముఖ దేవాలయాల్లో జరిగిన తొక్కిసలాట ఘటనల నేపథ్యంలో కూడా శబరిమలలో ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండేందుకు ఫస్ట్ మనమంతగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా జాగ్రత్తలు తీసుకుంటేనే తొక్కిసలాట నుంచి ఆస్కారం తగ్గించే అవకాశం ఉందండి. ఎందుకంటే అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఖచ్చితంగా ఉండిద్ది. వాళ్ళు ఏమన్నా కేరళకు సంబంధించిన పోలీసులు, మన వాళ్ళు ఏమన్నా తెలుగులో మాట్లాడుతూ ఉంటారు. సో లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్న నేపథ్యంలో కమ్యూనికేషన్ అనేది కొద్దిగా కష్టం అవుద్ది. ఎందుకంటే కొండెక్కి అంత దూరం వెళ్ళిన తర్వాత మనకు కూడా సహనం అనేది కొంచెం హరించుకుపోవడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలోనే తొక్కిసలాటలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని సాధ్యమైనంత వరకు సహనంగా ఉండేందుకు ప్రయత్నించి మంచి దర్శనం చేసుకొని బయటికి రావాలని ఒక పక్క పోలీసులు, మరోవైపు ట్రావెన్కోర్ దేవస్థానం, మరో పక్క ధార్మిక సంఘాలు కూడా సూచిస్తున్నాయి. సో మీరు ఈసారి పంబలో స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళేసరికి పంబలో నీరు పారుతూ ఉంటే ఓకే వెళ్ళండి గుడ్, మీరు ఖచ్చితంగా మంచి స్నానమే చేయొచ్చు. కానీ పంబలో మీరు వెళ్ళేసరికి నీరు పారకుండా అలాగే తటస్థంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ముక్కు మూసుకొని మూడు మునకల మునిగి బయటికి రావడం ఉత్తమం.